హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. ఇవాళ ఆలుతో ఒక్కసారి ఇలా రైస్ చేయండి, బిర్యానీ కూడా పక్కన పెట్టేస్తారు, అంత టేస్టీగా ఉంది. ఇప్పుడు సింపుల్గా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూపించేస్తాను, చూసేయండి. ముందుకైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొనేసి ఇందులోకి 2 కప్స్ రైస్ తీసుకున్నాను. సో బాస్మతి రైస్ తీసుకోవడం వల్ల నేను ఇక్కడ 3.5 కప్పు వాటర్ అయితే యూజ్ చేశాను. ఇందులోకి ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక హాఫ్ ఆనియన్ కూడా కట్ చేసి ఇందులోకి వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ధనియాలు, ఒక స్పూను జీలకర్ర. సో ఇవన్నీ అయితే కంపల్సరీ వేసుకోవాలి. మీరు ఇంకా సాజీరా ఉన్నా సాజీరా వేసుకోవచ్చు. ఇక్కడ అలాగే రెండు వచ్చేసి బిర్యానీ ఆకులు, ఇలాచీలు 4, నాలుగిట్లో రెండైతే ఇలా అయితే చీల్చి వేసుకోవాలి, 2 అలాగే వేసుకోవాలి. అలాగే మీ దగ్గర బిర్యానీ మసాలా ఏవి ఉంటే అవి ఇంట్లో ఆ మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవాలి. ఒక 2 రెమ్మల వరకు అయితే పుదీనా, అలాగే ఒక గుప్పెడ ఫ్రెష్ కొత్తిమీర. సో వీటిని అన్నీ వేసుకోవాలి. అలాగే వీటికి తగినంత సాల్ట్ కూడా వేసుకోండి, అంటే ఈ వాటర్కి తగినంత సాల్ట్ కూడా వేసుకొనేసి ఇవన్నీ ఒక్కసారి కలిపేసుకొనేసి వీటిని మరగనిద్దాం. సో ఇవి మరిగేలోపు ఇంకొక ప్రాసెస్ చూపిస్తాను, సో అది చూసేద్దాం. ముందైతే మీరు ఒక కుక్కర్ పెట్టుకోవచ్చు, లేదంటే మందంగా ఉన్న గిన్నె అయినా పెట్టుకోవచ్చు, లేదా మందంగా ఉన్న కడాయి అయినా పెట్టుకోవచ్చు. సో ఇందులోకి అయితే 2 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేయాలి. నేను ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ని ఫ్రై చేసిన ఆయిల్ యూస్ చేస్తున్నాను. అలాగే 1 స్పూన్ వరకు అయితే నెయ్యి కూడా వేసాను. ఇక్కడ నెయ్యి వేసిన తర్వాత 1 స్పూను జీలకర్ర వేయాలి. అలాగే 2 పెద్ద సైజు ఆలు తీసుకొనేసి ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా వచ్చేలాగా అయితే కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న వాటిని జస్ట్ ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కచ్చా పచ్చాగా ఫ్రెష్గా అప్పుడే దంచుకున్నదైతే 1 స్పూన్ వేసుకోవాలి. సో అదీను అలాగే ఒక 4-5 పచ్చి మిర్చీలు కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. అవి వేయిస్తున్నప్పుడు మంచి సువాసన వస్తుంది, సో అంతవరకు అయితే వేయించుకోవాలి. అది వేగింది అన్న తర్వాత 2 మీడియం సైజు టొమాటోలను అయితే ఈ విధంగా అయితే చిన్నగా కట్ చేసుకొనేసి వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసి ప్లేట్ పెట్టేసి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. సో అది ఉడికేలోపు పక్కన ఇక్కడ మనం ఉడికిస్తున్న వాటర్ అయితే ఉడికిపోతాయి. సో వీటిని స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చూసారంటే టొమాటో ముక్కలు అయితే బాగా ఉడికిపోయాయి. సో ఇదంతా ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేయడం అయితే వీడియో చేయలేదు, బట్ మీరైతే ఫ్రైడ్ ఆనియన్స్ ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ని అయితే చేసుకొని పెట్టుకోవాలి. సో అందులో ఒక ఆనియన్కి సరిపడా ఉంటాయి కదా ఆనియన్స్ని, సో ఫ్రైడ్ ఆనియన్స్ని వేసినాను. అలాగే ఈ వెజిటబుల్స్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సో ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి సో చూసుకొని వేసుకొని, మరీ ఎక్కువ కాకుండా. సో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం ఇందాక మరిగించుకున్నాం కదా, సో మరిగించుకున్న వాటిలో మిగతా అంతా పక్కకు తీసేసి జస్ట్ వాటర్ మాత్రమే వేసుకోవాలి. సో వాటర్ అంతా ఈ విధంగా బాగా మరిగే వరకు ఉడికించుకొని ఇలా మరిగిన తర్వాత నేను ఆల్రెడీ 1 అవర్ ముందైతే బాస్మతి బియ్యాన్ని 2 సార్లు కడిగి ఆల్రెడీ నేను సోక్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో ఆ బియ్యం అయితే ఇక్కడ వాటర్ తీసేసి జస్ట్ రైస్ వరకే వేస్తున్నాను. సో ఇలా అంతా వాటర్లోకి రైస్ వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే అంతా బాగా మిక్స్ చేయండి. రైస్ అప్పుడు ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక బాయిల్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకుందాము. ఒకసారి మరి బాయిల్ వచ్చిన తర్వాత ఇలా మరి పైకి కిందికి అయితే ఒకసారి బాగా కలిపేసుకొనేసి ఇక్కడ ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సో సాల్ట్ అవసరమైతే కొద్దిగా ఈ స్టేజ్లోనే వేసుకోండి. సో అవసరం లేదనుకుంటే ఇలా అంతా స్ప్రెడ్ చేసేసుకొనేసి ఇప్పుడు ఫ్రెష్గా కట్ చేసుకున్న ఒక 2 రెమ్మల వరకు అయితే కొత్తిమీర, అలాగే మనం ఇంకా కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన పెట్టాం కదా, సో వాటిని కూడా ఈ విధంగా ఇందులో వేసి కాస్త స్ప్రెడ్ చేసేయండి. సో ఇలా చేసిన తర్వాత దీని మీద ప్లేట్ పెట్టేసి ఇప్పుడు మాత్రమే స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొనేసి ఒక 15-20 నిమిషాల వరకు అయితే టచ్ చేయకండి. ఒక 20 నిమిషాల తర్వాత మీరు ఒకసారి గరిటె పెట్టి చూడండి. తడి లేదు అంటే స్టవ్ ఆపేయండి, తడి ఉంది అంటే మరొక 5 మినిట్స్ అయితే ఉడికించుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీ రైస్ అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది టేస్ట్ చూసారు అంటే మీరు బిర్యానీ కూడా టచ్ చేయరు. అండ్ సింపుల్ రైస్ అండ్ పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching my videos. Bye.